ఫ్రెండ్స్, నా పేరు వసంతరావు. అది ముందు కూడా అప్పటి నుంచి నేను సార్ అంటే, ఆయన స్పీచ్ అంటే నేను చాలా అభిమాని నేను.
మాది ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం, దోర్నాల గ్రామం. ఇక్కడ STEP కార్యక్రమం దగ్గర దగ్గర 3-4 సంవత్సరాల గ్రూప్లో ఉన్నాను నేను, చూస్తూ ఉంటుంటాను. అయితే STEP సంటి బిడ్డ ఎప్పుడు అడుగు వేస్తాడో మొదటి అడుగు పడినప్పటి నుంచి బాగా నడిచేంత వరకు ఎలా అయితే ఈ STEP అనే పేరు పెట్టారో అలాగా దినదినం అభివృద్ధి చెందుతూ ఇప్పటికి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు ఏళ్ళు వచ్చాము నాకు తెలిసినంత వరకు. అయితే ఇక్కడ మెయిన్ సుబ్బారావు సారు ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి మనసులో ఏదో ఒక విషయం, అది సంఘర్షణ కానీ, డిఫరెన్స్ కానీ, ఏదో ఒక రకంగా కోపం కానీ, లేదంటే ఇంకా ఏదో ఒక విషయంలో మనిషిలో ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య ఇక్కడికి వస్తే తీరిపోతుంది కంపల్సరీ. అలాగే నాకు కానీ కొన్ని చాలా మంచి విషయాలు తెలుసుకున్నాను. కొన్ని కోపం ఉండేది, తర్వాత చిన్న చిన్న దానికి కోపడేవాడిని, ఇలాంటి విషయాలు కోపపడకూడదు అనే విషయాలు తెలుసుకున్నాను. అలాగే ఇక్కడ మనకి ఇక్కడ 4 రోజులు మనకి ఎంతో ఆశ్రయం ఇచ్చిన కోటేశ్వరరావు సారు మనకి తల్లిదండ్రులకు భోజనం పెట్టలేని పరిస్థితుల్లో ఈ రోజుల్లో కోటేశ్వరరావు సారు మనకి ఇన్ని రోజులు మనకి భోజనాలు పెట్టారు. ఆయనకి నా వందనాలు. అలాగే ఇక్కడ శ్రీనివాస్ సారు మంచి స్పీకరు, బాగా మోటివేషన్ చేశాడు. ఆయనతో టచ్లో ఉంటే ఏదన్నా మంచి ఉపయోగం ఉంటుందని నా అనుకుంటున్నాను. అలాగే మెయిన్ సుబ్బారావు సారు ఎంతో శ్రమపడుతున్నారు. ఇది ఇక్కడితో ఆగిపోకుండా మన ఆంధ్రప్రదేశ్ జిల్లాలో మొత్తం వ్యాప్తి చెందాలన్న ఉద్దేశంతో కంకణం కట్టుకున్నారు. అది చాలా మంచి విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని మార్చాలి. ఈ సమాజంలో అన్యాయము అక్రమాలు జరగకుండా రాజకీయంగా అభివృద్ధి మనలాంటి వాళ్ళందరూ చైతన్యవంతులు, మేము చైతన్యవంతులు కావాలనే ఉద్దేశము సారు ఉద్దేశము. ఆ ఉద్దేశం మనందరం ఇంతమందిలో ఎంతో కొంతమంది అయినా నెరవేరుస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే గోపాల్ సార్ గాని మంచి మోటివేషన్ చేస్తాడు. గోపాల్ సార్ గారికి నా నమస్కారం. Okay sir.
మొత్తం మన అరచేతిలో మన మొత్తం నాడీ వ్యవస్థ ఉంటుంది. ఎప్పుడైతే బాగా క్లాప్స్ కొడతారో అటువంటి వాళ్ళకి హార్ట్ అటాక్ రాదు. ఇది తెలుసా? మనుషులకు వస్తుంది, లేడీస్కి వస్తుంది, జెంట్స్కి వస్తుంది, కానీ ఇప్పుడు ఉంటారు కదా, కొడతారు కదా, వాళ్ళకి హార్ట్ అటాక్ రాదు. ఈ సర్వే చెప్పింది. లాస్ట్ వన్, మీరు క్లాప్స్ కొట్టినప్పుడు మీ ఫేస్ లో చిరునవ్వు వస్తుంది. నవ్వు మన ఆరోగ్యానికి మంచిది. బయట కొడితే వేరే కదా వస్తుంది, ఇక్కడ కొడితే ఏమి చూడరు. కొట్టండి, టెన్షన్ ఎందుకు?
STEP సంస్థాపకులు శ్రీ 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 గురుతుల్యులు ప్రత్యూష సుబ్బారావు గారి దంపతులకు నా ఆత్మ ప్రణామాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎంతో సహాయ సహకారాలు అందించిన అబ్బూరి కోటేశ్వరరావు గారి దంపతులకు కూడా మనస్ఫూర్తిగా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది పాల్గొని ఉన్నారు మిత్రులారా. వారందరికీ కూడా పేరు పేరున మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను చదువుకోలేదు పెద్దగా, ఇంగ్లీషు తెలుగు కూడా రాదు, కానీ ఈ కార్యక్రమంలో వస్తే సుబ్బారావు గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మృత చెందిన కణాలు కూడా జీవింపజేస్తారు అనేది నాకు అర్థమైంది. ఈ శరీరంలో కొన్ని కోట్ల కణాలు ఉంటాయి కదా, ఆ కోట్ల కణాల సముదాయాన్ని పరిరక్షించే పరిస్థితిలో, పద్ధతిలో మనల్ని ఎంతో ఉత్తేజపరుస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. మొదటి గురువు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు, ఆ తర్వాత దైవం అంటారు. కానీ ఈ నాలుగు పాత్రలు పోషిస్తున్న ఏకైక గురువు, నాకు మాటలకైతే అందటం లేదు, భాష అందటం లేదు, కానీ నా భావాన్ని మీరు అర్థం చేసుకొని ఈ స్టెప్ని ప్రపంచవ్యాప్తంగా సమాజ అభివృద్ధి కోసం ఎవరి వంతు సహకారం వాళ్ళు నేర్చుకోవాలి, దాన్ని 10 మందికి పంచాలి. గురువుగారి కోరిక ఏంటంటే ఇలాంటి ఇలాంటి లీడర్స్, ఇలాంటి స్పీకర్స్ కొన్ని వేల మంది అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి మిమ్మల్ని మీరు పోషించుకుంటూ సమాజానికి వారి ఈ యొక్క STEP ద్వారా సమాజానికి కూడా మనం కొంత సహాయ సహకారాలు అందిద్దాం. ఎవరికి ఏ చేత అయితే అది పుడతాభక్తిగా ఒక చిన్న ఇటుక తీసుకొచ్చి ఇచ్చినా కూడా అది కూడా దీనిలో ఒక భాగమే. ఎన్నో ఇటుకలు పూర్తయితే కదా, ఎన్నో ఇటుకలు పోగు చేస్తే ఒక బిల్డింగ్ అవుతుంది. కాబట్టి నాకు తెలుసో తెలియక ఏమైనా మాట్లాడితే క్షమించండి. ఇంత మంచి అవకాశం ఇచ్చిన గురువు గారికి మరి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, పాదాభివందనాలు.
ఈరోజు స్టెప్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. స్టెప్తో నా అనుబంధం చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 నెలల క్రితం స్టెప్లో మెంబర్గా వచ్చాను. ఓ ప్రోగ్రామ్కి పబ్లిక్ స్పీకింగ్ గురించి తెలుసుకుందామని స్టెప్లో అడుగుపెట్టాను. ఆ రోజు నుండి ఈ రోజు దాకా నా లైఫ్లో ఎన్నో రకాల తెలియని కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉన్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాంలో మనకి తెలియని అనేక రకాల అనేక రంగాలలో నైపుణ్యత సాధించడం ఎట్లా, అన్ఎంప్లాయ్మెంట్ మీద మనకేంటంటే ఒక జాబ్ కొట్టాలి, ఏదో ఒక జాబ్ సంపాదించాలి, డబ్బులు జాబ్ ద్వారా మనీ ఎర్న్ చేయాలి అనేది మాత్రమే ఉండింది. కానీ మన ఓన్గా మనమే జాబ్స్ క్రియేట్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ ఒక రవి సార్ ద్వారా కానీ, వేణుగోపాల్ సార్ ద్వారా కానీ, శ్రీనివాసరావు సార్ ద్వారా కానీ, ఇలా ఇంతకుముందు వచ్చారు ఇంగ్లీష్ గురించి సార్ చెప్తానికి. శ్రీధర్ సార్ మొన్న శ్రీధర్ సార్ బిల్డర్ సార్ చెప్పిన విషయాల్లో కానీ అనేక రంగాల్లో మనకే మనమే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవచ్చు అనేది చాలా బాగా అర్థమైంది. నేను మా అక్క ప్రాబ్లమ్స్ తోటి స్ట్రగుల్ అవుతుంటే మా అక్కని కూడా సార్తో పరిచయం చేయడం జరిగింది. సార్ చెప్పిన విషయాలు కొన్ని పరిగణలో తీసుకొని మా పల్నాడు ఏరియాలో పెదకూరపాడులో ఒక స్కూల్లో టీచర్గా అడిగాము అవకాశం ఉందని. ఆ సార్ నాకు తెలుసు, నేను అక్కడే నా 10th కూడా కంప్లీట్ అయింది. సరే మాట్లాడి ఎట్టకేలకి, అమ్మ మరి ఫ్రెషర్ కదా, నీకు చెప్తాం రావట్లేదు, సరే నేను నేర్పిస్తాను, నేర్చుకోను, ఫస్ట్ ఒక 1 మంత్ వచ్చి నేర్చుకో, తర్వాత నువ్వు కొనసాగుతూ టీచింగ్ ఫీల్డ్లో వెళ్ళొచ్చు, నీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, అది ఎట్లా వ్యక్తపరచాలి ఏంటనేది నీకు వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ప్రజెంటేషన్ తెలియట్లేదు అని చెప్పి అవకాశం ఇచ్చారు. ఆ రోజు సుబ్బారావు సార్ గురించి నేను ఆ స్కూల్లో ఇట్లా చాలామంది టీచర్స్ పిల్లల్ని ఎట్లా నేర్పించాలి, కొత్త విధానాలు వాళ్ళకి ఎట్లా నేర్పించాలనే విషయాలు తెలియక టీచింగ్ ఫీల్డ్లో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ రోజు సార్తో చెప్పారు, ప్రిన్సిపల్ సార్తో, సార్ ఇట్లా మన స్కూల్ నుండి మన స్కూల్లో కండక్ట్ చేద్దాం కానీ, లేదంటే ఒక 20 మెంబర్స్ లేదా ఒక మన పెదకూరపాడులో ఉన్న 5-6 స్కూల్స్లో టీచర్స్ని గ్యాదర్ చేసి వాళ్ళకి సార్ ద్వారా గైడ్ లైన్స్ ఇప్పిద్దామని ఒక విషయం గురించి మాట్లాడా. అది ఎట్లా సార్ ఏమన్నారంటే వీడికి ఏం తెలుసు, ఎట్లా ఫీల్ అయ్యారో నాకు తెలీదు, సరే చూద్దాం, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ పాస్ చేయి, నేను చూసి తర్వాత కాల్ చేస్తాను అన్నారు. అది సార్కి సార్ని ఎట్లా సార్ మైండ్లో ఎట్లా పంపించాలి, ఎట్లా మనం లీడ్ చేయాలి అని అనుకుంటా ఉంటున్నా. సార్ ఇందాక చెప్పినట్టు మన సార్ వాళ్ళ బిలీవ్ గురించి, ఫెయిత్ గురించి చెప్పారు. మనం ఏదైతే గట్టిగా దృఢంగా అనుకుంటామో అది మనం ఆటోమేటిక్గా ఆ భగవంతుడు అనేది మనల్ని అటువైపు కన్వర్ట్ చేసేస్తాడు ఏదో ఒక సిచ్యువేషన్లో. ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చిన తర్వాత ఆ టీచర్స్తో నేను అక్కడ చేద్దాం అనుకున్న ఆ పని ఈరోజు సార్ రేపు నెక్స్ట్ మంత్ టీచర్స్ మీదే స్పెషల్గా క్లాసు తీసుకుందాం అనేది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. కంపల్సరీగా ఆ స్కూల్లో ఉన్న టీచర్స్లో కొంతమందిని ఇన్వాల్వ్ చేద్దామని. Thank you sir.
పెద్దలందరికీ నమస్కారం. నా తోటి వారందరికీ నమస్కారం. నా పేరు గౌరీశంకర్, మాది గుంటూరు జిల్లా. నేను ఎన్నో జాబ్స్ చేశాను. తర్వాత టీచర్ జాబ్లోకి వచ్చాను. టీచర్ జాబ్లో కూడా స్పోర్ట్స్, ఓన్లీ స్పోర్ట్సే తీసుకున్నాను. స్పోర్ట్స్లో చేస్తూ చాలా బాగానే వర్క్ చేస్తున్నాను. తర్వాత తైక్వాండో కోచ్గా తీసుకున్నాను. ఓన్లీ సెల్ఫ్ డిఫెన్స్ ఎంతోమంది అమ్మాయిలకు ఉపయోగపడుతుందని చెప్పేసి సెల్ఫ్ డిఫెన్స్ మీద ప్రోగ్రామ్ చేస్తూ ప్రతి సంవత్సరం సమ్మర్ మొత్తం ఫ్రీగా సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్ చెప్తూ ఉంటాను. 2006లో స్టార్ట్ చేశాను, ఇప్పటి వరకు వెళ్తూ ఉన్నాను. మధ్యలో ఈ జాబ్ ఇదంతా అనవసరం అని చెప్పేసి టీచర్ జాబ్ మానేసి మళ్ళీ వేరే జాబ్కి వెళ్ళాను. 15,000 రూపాయల దాకా వెళ్ళాను 2008-9లో. మళ్ళీ 7,500కి మళ్ళీ టీచర్ జాబ్లో చేరాను టైక్వాండో కోచ్గా. మా ఇంట్లో వాళ్ళు అడిగారు, ఏంటి నువ్వు పెద్ద జాబ్కి వెళ్ళావు, మళ్ళీ టీచర్కి ఇటు వచ్చావు ఏంటి అని. నాకు టీచర్ జాబ్ అంటేనే ఇష్టం, స్పోర్ట్స్ ఇష్టం అని చెప్పేసి మళ్ళీ ఇటు వచ్చాను.
మళ్ళీ ఇప్పటి వరకు టీచర్ జాబ్లో కొనసాగిస్తున్నాను. స్కూల్స్లో ఏంటంటే చాలా మంది ప్రేయర్ చేస్తూ కూడా నమస్కారం చేయరు. ఏంటమ్మా నువ్వు నమస్కారం పెట్టలేదు ప్రేయర్కి అంటే మేము క్రిస్టియన్ సార్ అన్నారు. అప్పుడు నా మనసులో ఎక్కడో తట్టింది, వీళ్ళని మార్చడం ఎట్లా, వీళ్ళు మార్చడం నా వల్ల కాదు, ఏదో ఒకటి చేయాలి వీళ్ళ కోసం అని చెప్పి ఎదుగుతూ ఉన్నాను. ఆ క్రమంలో 2 సంవత్సరాల క్రితం సార్తో పరిచయం అయింది. కాకపోతే నాకున్నటువంటి ఇప్పుడు 40 స్కూల్స్లో నా అసిస్టెంట్స్ వర్క్ చేస్తున్నారు, నేను 6 స్కూల్స్లో వర్క్ చేస్తున్నాను. నా స్కూల్ నేను చూసుకుంటూ మిగతా స్కూల్స్ కూడా చెక్ చేసుకుంటూ సెల్ఫ్ డిఫెన్స్ బాగా జరుగుతుందా లేదా, వాళ్ళకి జరుగుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ అట్లా వెళ్తున్నాను. ఈ STEP ద్వారా ఇంకా ఎన్నో స్కూల్స్ లో మోటివేట్ చేయొచ్చు అని చెప్పి నేర్చుకున్నాను. అది ఇప్పుడు నుంచే నేను వెళ్ళే స్కూల్స్ అన్నింటిలో ట్రై చేస్తాను. పిల్లలందరికీ ఎలా నైతికత వివరించాలి, ఎలా మోరాలిటీస్ గురించి వివరించాలి అనేది సార్ ద్వారా నేర్చుకున్నాను. రేపటి నుంచే నేను వెళ్ళి నా స్కూల్లో ప్రయత్నిస్తూ ఉంటాను. STEPలో నేను కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారములు. అలాగే ఈ STEP అనే సంస్థ ఏ ఉద్దేశంతో అయితే స్థాపించారో వాళ్ళు అనుకున్న విధంగా ఆ STEPకి సంబంధించిన ప్రతి ఒక్క సభ్యులకి వాళ్ళు అనుకున్న విధంగా సక్సెస్ఫుల్గా విజయవంతం అవ్వాలనేసి కోరుకుంటున్నా. నేను ఇక్కడికి వచ్చే ముందు కొన్ని కన్ఫ్యూజన్స్ అనేవి ఉండేవి, ఎమోషనల్గా కానీ యాంగ్రీ కానీ ఇలాంటివన్నీ కొన్ని పర్టికులర్గా పర్టికులర్ సిచ్యువేషన్స్లో ఎలా హ్యాండిల్ చేయాలనే కన్ఫ్యూజన్ అనేది ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత సుబ్బారావు సార్ క్లాస్ అటెండ్ చేసిన తర్వాత ఒక 90% క్లారిటీ వచ్చింది. ఏ మీద ఒక పర్టికులర్ సిచ్యువేషన్లో ప్రొఫెషనల్లో కానీ పర్సనల్ కెరీర్లో కానీ ఆ పర్టికులర్ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలనే కాన్ఫిడెన్స్ అనేది ఇప్పుడు వచ్చింది. సో ప్రతి ఒక్కరికి ఈ ట్రైనింగ్ అనేది ఉపయోగపడుతుందని కోరుకుంటున్నా. అదేవిధంగా మనకంటే ఎక్కువగా ఈ టీచర్స్ అనే వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేస్తే మనకన్నా ఎక్కువగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా మంది వెళ్తారు ప్రతిరోజు స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, ప్రతి ఒక్క పిల్లలకి ఈ స్మాల్ ఏజ్ నుంచినే టీచ్ చేస్తే ఇది చాలా పవర్ఫుల్ గా రీచ్ అవుతుంది, చాలా ఫాస్ట్ గా ఎడ్యుకేటెడ్ అవుతారు వాళ్ళు. అది నా పర్సనల్ ఒపీనియన్. సో ఇది ప్రొవైడ్ చేసిన ట్రైనింగ్ ప్రొవైడ్ చేసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you.
నా పేరు శ్రీను, దర్శి నుంచి వచ్చాను, ప్రకాశం జిల్లా. ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా డిప్రెషన్ తోటి భయంతో వచ్చాను. సార్ చాలా కాన్ఫిడెంట్ పవర్. సార్ ఇక్కడ నేను నేర్చుకున్న విషయాలు ఏంటంటే, ఇంక్లూజివ్నెస్ ఉంటే ఏదైనా సాధించవచ్చు నేర్చుకున్నాను. మొరాలిటీ ఉంటే ఏదైనా సాధించవచ్చు నేర్చుకున్నాను. అసెర్టివ్ బిహేవియర్ ఉంటే ఏదైనా సాధించవచ్చు నేర్చుకున్నాను.
విద్య అనేది మాడిఫికేషన్ ఆఫ్ బిహేవియర్ అని నేర్చుకున్నాను. చాలా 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 గొప్ప విషయాలు నేర్చుకున్నాను. నా వయసు 36 సంవత్సరాలు, కానీ ఇన్ని విషయాలు నేను నేర్చుకోవాలి ఎడ్యుకేషన్లో కూడా. ఇక్కడ ఎప్పుడైనా కానీ క్లాస్లో వినాలంటే భయపడి వెళ్ళిపోయేవాడిని. ఏదైనా ఎట్లాంటి సందర్భం మాట్లాడొచ్చేదంటే ఆ రోజు క్లాసు పూర్తిగా మానుకుండేవాడిని. అట్లాంటి ఈరోజు నేను ఈరోజు మాట్లాడకపోతే రేపొద్దు నా పిల్లల దగ్గర కూడా నేను ఏదో ఒకటి తప్పు చేసిన వాడిని అవుతున్నాను, ఏదో మాట్లాడాలని కాన్ఫిడెంట్తో లాస్ట్లో ఆఖరి రాసుకొని వచ్చి మాట్లాడుతున్నాను. చాలా thank you sir. Sir ఇంకోటి, ఇక్కడ స్టెప్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇంత వదిలేయకుండా ప్రతి ఒక్కరికి ఒక ముగ్గురికి కానీ నలుగురు కానీ ఇక్కడ వాలంటీర్లు ఒక మెంటర్గా క్రియేట్ చేసి వాళ్ళని ప్రతిరోజు యోగక్షేమాలు, వాళ్ళు ఏం చేస్తున్నారా, వాళ్ళు ఎలా ఉన్నారా, మళ్ళీ బయట ఇక్కడున్న మాటలు ఇక్కడ విన్నంతసేపు బాగానే ఉంటాం, కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఆ సమాజం వేరు, ఆ ఫ్రెండ్స్ వేరు. ప్రతి ఒక్కరిని కూడా ఫాలోఅప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. ఒక భాష ఉంటే ఎలా మార్పు అవుతుంది సమాజం, మంచి ఆహారం తీసుకుంటే ఎలా ఉంటావు, నువ్వు ఎలా ఉంటావు, ప్రతిదీ మీరు నేర్పించినందుకు కృతజ్ఞత తెలుస్తున్నాను సార్. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. One second.
సోదరులకు అందరికీ నా నమస్కారం. నా పేరు మురళి, తెలంగాణ నుంచి నల్గొండ జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడికి రావాలంటే నాకు చాలా భయంగా ఉండే. ఇందులో అడుగుపెట్టగానే అక్కడ ఉన్న స్లోగన్స్ చూసి నేను చాలా భయం అంతా పోయింది నాకు. ఇప్పుడు కూడా బయటికి వెళ్ళి నా ఫేస్ నేను చూసుకొని మిర్రర్లో నువ్వు మారవారా అని చెప్పేసి సార్ చెప్పారు కదా, అలా నేను చెప్పుకొని వచ్చేసాను. నాలో భయాన్ని తరిమికొట్టాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ గారు చెప్పిన మాటలకు నేను చాలా మారిపోయాను. స్పెషల్లీ thank you గారు.
స్టేజ్ మీద ఉన్న గురువుకి, స్టేజ్ ముందు ఉన్న నా మిత్రులకి, నేను తైక్వాండో ఒక మార్షల్ ఆర్ట్స్, అది నేను 17 ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నాను. దాదాపు 100 స్కూల్స్ వర్క్ చేస్తుంటాం. కానీ ఎప్పుడు కూడా మా స్టూడెంట్స్ నేషనల్ మెడల్స్ అచీవ్ చేశారు. చేసినప్పుడు స్టేజ్ మీదకి ఎట్టి పరిస్థితులు ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడు నా సాధ్యాన్ని కవర్ చేసిన తప్ప ఎప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళి నుంచుంది అనేది లేదు. రేర్గా లేదు. మొట్టమొదటిసారి నేను ముందు నుంచి మాట్లాడుతున్నాను. But thank you, thank you. Second thing, మా సార్ చెప్పారు, సేమ్ మన 12th, 13th, 14th మాకు హైదరాబాద్ లో నేషనల్స్ ఉంది. సేమ్ అదే రేపు ఇది కూడా జరిగింది. అయితే మా డోరీ సార్ ఇంతకుముందు వచ్చారండి ఇక్కడ స్టెప్ విజయవాడలో జరిగినప్పుడు ఆ ప్రోగ్రామ్ అటెండ్ చేయడం జరిగింది. ఒకసారి వెళ్దాము, ఏది ఇంపార్టెంట్ అంటే మాకు నేషనల్స్ చాలా ఇంపార్టెంట్.
గౌరీ సార్ చెప్పారు దానికంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఇది, ఒకసారి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. ఇంకోటి నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ ఇచ్చి ఉచితంగా వాళ్ళని మన ఫీల్డ్ లో తీసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టపడుతూ ఉంటే అనుకున్న ఒక కాన్సెప్ట్ కోసం ఇక్కడికి వచ్చాను సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ గుడ్ హార్మోన్స్ ఇవన్నీ మిగతా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అవి పిల్లలకే కాకుండా నాలో నేనేం చేంజెస్ మార్చుకోవాలి, ఇంకా పిల్లల్ని అంటే వాళ్ళు ఏమన్నా అల్లరి చేసుకుంటారు, మీ మాస్టర్ చేసిందే అన్ని ఏజ్ గ్రూప్లు సార్, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు వాళ్ళు అల్లరి చేసినప్పుడు వాళ్ళు కొట్టకుండా వాళ్ళ మైండ్ సెట్ ఏంటి అంటే మా పిల్లలు కూడా 3 టైప్స్ ఆఫ్ ఉంటారు, పెద్దలు కూడా ఆ 3 టైప్స్ ఏంటి దాన్ని బట్టి మనం చేంజ్ అవ్వాలి. పిల్లలు మనం కొట్టడం కాదు, మనం చేంజ్ అవుతూ పిల్లల్ని ఎలా మార్చాలి అనేది నేను నేర్చుకున్నాను. దీని ద్వారా నేను అనుకున్నది అంటే జస్ట్ ఎవరన్నా ఎక్కడ ఫుడ్ సప్లై లేక ఏదో చిన్న పనికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ దొరకడం కాకుండా ఒక బంగారు వజ్రాలు ఇచ్చి పంపిస్తే ఎలా ఉంటుందో సేమ్ థింగ్ ఇక్కడ వచ్చిన తర్వాత సుబ్బారావు సార్ కానీ మిగతా అందరూ ప్రతి ఒక్కరు ఉంటారు. ఆ మ్యాథ్స్ సార్ ఫస్ట్ నేను చూసినప్పుడు ఏం చదువుతారు ఏందో అనుకున్నాను, కానీ ఎక్స్ట్రా ఆయన ప్యాషన్, మ్యాథ్స్ మీద ఉన్న ఆయన ప్యాషన్ కి చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఓకే, ఈ అవకాశం thank you sir, thank you.
ప్రజలందరికీ పాదాభివందనాలు. నా తోటి విద్యార్థులకి అందరికీ నమస్కారాలు. నా లైఫ్లో మా ఫ్యామిలీ కానీ నువ్వేం చేస్తావురా, మా ఫ్రెండ్స్ నువ్వేం చేయలేవురా అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన 3 డేస్ స్టెప్ అడుగు పెట్టంగానే వచ్చిన ఫస్ట్ రోజే వెళ్దాము అనిపించింది. సార్ మాటలు విన్నాక అందరూ సాధిస్తున్నారు, మనం కూడా మనిషి అంటే ఎందుకో ఒకటి పనికి వస్తాడు కదా, మనం కానీ ఎందుకు పనికిరామని ఒక నమ్మకం ఉంది. నేను ఏదో ఒకటి లైఫ్లో సాధించగలను అనే ఒక నమ్మకంతో ఇక్కడి నుంచి వెళ్తున్నా. అలాగే మన అందరికీ పెద్ద తండ్రి లాగా చూసుకుంటున్న సుబ్బారావు సార్కి డిస్ట్రిక్ట్.
నా పేరు వంశీకృష్ణ, ఎర్రగొండపాలెం, ప్రకాశం డిస్ట్రిక్ట్. మా డాడీ డాక్టరు, మా మమ్మీ హౌస్ వైఫ్. ఇక్కడికి రావడానికి కారణం మా డాడీ. యాక్చువల్ సార్ నాకు ఇంతవరకు జస్ట్ ఒక ఫంక్షన్లో చూసా, మొన్న మా డాడీ చెప్తే తెలిసింది. యాక్చువల్గా అయితే మెయిన్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా నేను. ప్రజెంట్ మెడికల్ షాప్లో, మా అన్న మెడికల్ షాప్లో నేర్చుకుంటున్నా. యాక్చువల్గా అయితే నా గోల్ ఏంటంటే మెడికల్ షాప్ పెట్టాలని చెప్పేసి గోలు. యాక్చువల్గా అది ఏ విధంగా పెట్టాలనేది ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక సార్ మోటివేషన్తో నేర్చుకున్నా. ఇంతవరకు ఎప్పుడు నేను ఇట్లా స్టేజ్ మీద మాట్లాడే కొంచెం టెన్షన్గా ఉంది.
సార్ మోటివేషన్తో మనం ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా కానీ మాట్లాడొచ్చు అన్న ఒక విధానంతో నేర్చుకున్నాను నేను. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కానీ, ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా కానీ మనం సైలెంట్గా ఉంటే, ఇప్పుడు ఏ కాన్సెప్ట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఏ పర్పస్ మీద వెళ్ళినా కానీ మనం మాట్లాడడం చేత కాకపోతే ఏ విధంగా వాళ్ళు రిసీవ్ చేసుకోవట్లేదు. యాక్చువల్గా అయితే మనం మాట్లాడడం నేర్చుకుంటేనే వాళ్ళ ముందర మనం మాట్లాడగలం అన్న కాన్సెప్ట్ నేర్చుకున్నాను నేను. వాళ్ళతో అయినా ఇప్పుడు ఏ పర్పస్ అయినా ఇప్పుడు మనం బయటికి వెళ్ళి ఎవరితో మాట్లాడాలన్న విధానం నేర్చుకున్నా. ఇంతవరకు మాట్లాడడం నాకు రాదు యాక్చువల్గా అయితే. నాకు 3 సార్లు ఛాన్స్ వచ్చింది, ఇట్లా మాట్లాడే ఛాన్స్ కూడా నేను మిస్ చేసుకున్నా. యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం నాకు, కానీ కొంచెం టెన్షన్గానే ఉంది. ఇంకా
My name is Shyam Kumar. I'm from Bhuvanagiri, Yadadri Bhuvanagiri, Atmakuriyam. నేను ఇక్కడికి వచ్చి ఏం నేర్చుకున్నాను అంటే, నాకు ఎన్నో గోల్స్ ఉండేది. అంటే డైరెక్టర్ కానీ లేకపోతే హీరో కావాలని ఎన్నో గోల్స్ ఉండేది. కానీ సార్ గారు చెప్పిన తర్వాతకి నేను ఒక గోల్ నిర్ణయం తీసుకున్నాను. ఆ గోల్ అయితే అదే, అంటే నాకు ఎన్నో గోల్స్ ఉండేది, కానీ ఆ గోల్ మీద నడవాలి, ఒక గోల్ తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thank you.